హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Chalaki Muchatlu. ఈరోజు వీడియోలో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న రాగి ఇడ్లీ రెసిపీ చూపిస్తున్నానండి. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు కానీ, లేదా డయాబెటిక్ ఉన్న వాళ్ళు కానీ, లేదా కాల్షియం తక్కువ ఉన్న వాళ్ళు కానీ ఈ ఇడ్లీ కనుక ప్రిపేర్ చేసి పెట్టుకుంటే హెల్త్ వైజ్ చాలా మంచిదండి. బ్యాటర్ కూడా చాలా ఈజీ ప్రిపేర్ చేసుకోవడం. నేను చూపించినట్టు ఈ ప్రాసెస్ కనుక ఫాలో అయితే సాఫ్ట్ ఇడ్లీస్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు లేట్, ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా? ఫస్ట్ అయితే ఒక బౌల్లో ఒక గ్లాస్ మినపగుళ్ళు యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఏదైనా ఒక కప్ కానీ ఒక గ్లాస్ కానీ మెజర్మెంట్కి తీసుకోండి. అలాగే నేను ఇంకొంచెం హెల్దీ అండ్ ఫైబర్ కోసం 2 టేబుల్ స్పూన్స్ పొట్టుతో ఉన్న మినపగుళ్ళు అయితే యూజ్ చేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర లేదనుకోండి పర్లేదు, స్కిప్ చేసేయండి. ఇప్పుడు వాటర్ పోసి 2 to 3 times బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఫ్రెష్ వాటర్ యాడ్ చేసి 8 అవర్స్ పాటు సోక్ చేసుకోవాలి, లేదా ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ నేను రాగి ఇడ్లీ రవ్వ యూజ్ చేస్తున్నానండి. మనకి ఎక్కడ ఏ సూపర్ మార్కెట్స్లో అయినా ఈజీగా అవైలబుల్గా ఉంటుంది. మీకు కావాలంటే ఆన్లైన్ లింక్స్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ మనకి రవ్వలో ఏంటంటే 2 టైప్స్ ఉంటుంది, రాగి ఇడ్లీ రవ్వ అలాగే రాగి ఉప్మా రవ్వ కూడా ఉంటుంది. మనం ఏంటంటే రాగి ఇడ్లీ రవ్వ తీసుకోవాలి. ఒక గ్లాస్ మినపగుళ్ళకి 3 గ్లాసెస్ రాగి ఇడ్లీ రవ్వ యాడ్ చేసుకొని 1 టీ స్పూన్ సాల్ట్ వేసి 3-4 టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు రవ్వలో కూడా ఫ్రెష్ వాటర్ యాడ్ చేసి 8 అవర్స్ పాటు సోక్ చేసుకోవాలి. చూసారు కదా, 8 అవర్స్ తర్వాత మనకి పప్పు మంచిగా నానిపోయి ఉంటుందండి. ఒకసారి ఈ వాటర్ వంపేసి ఫ్రెష్ వాటర్ పోసి 2 టైమ్స్ వాష్ చేసుకోండి. ఇప్పుడు ఈ పప్పుని నేనైతే గ్రైండర్లో వేసి రుబ్బుకుంటున్నాను. మీరు కావాలంటే మిక్సీలో కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. మనకి పప్పు మెదిగేలోపు రవ్వ అనేది క్లీన్ చేసుకుందామండి. రవ్వ కూడా చూస్తున్నారు కదా, మంచిగా నానిపోయి ఉంది. ఇప్పుడు ఈ రవ్వను కూడా 2-3 టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత రవ్వలో నుంచి వాటర్ అంతా స్క్వీజ్ చేసేసి ఈ రవ్వని వేరొక బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలాగే మొత్తం రవ్వను కూడా స్క్వీజ్ చేసి ఇందులో వేసేసుకోండి. ఈలోపు ఏంటంటే మన బ్యాటర్ కూడా రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఇడ్లీకి ఎప్పుడైనా బ్యాటర్ అనేది ఇంత ఫ్లఫీగా ఉండాలన్నమాట. మీకు కావాలి అంటే ప్లెయిన్ ఇడ్లీ రెసిపీ చేస్తానండి, దాంట్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు మనం ఇందాక పక్కన పెట్టుకున్న రవ్వని ఇందులో వేసి చేత్తోనే బాగా కలుపుకోవాలి. గరిటెతో కన్నా హ్యాండ్తో మిక్స్ చేస్తేనే బాగుంటుంది, మొత్తం అంతా బాగా మిక్స్ అవుతుందన్నమాట. చూస్తున్నారు కదా, బ్యాటర్ కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇప్పుడు ఈ బ్యాటర్ని నైట్ అంతా ఫర్మెంట్ చేయాలి, లేదా 8 అవర్స్ పాటు ఫర్మెంట్ చేయాలి.
ఫర్మెంట్ అయిన తర్వాత మీకు కావాల్సినంత బ్యాటర్ని ఒక బౌల్లోకి తీసుకొని మిగిలిన బ్యాటర్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని 2-3 డేస్ అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీ రుచికి సరిపడా ఉప్పు అలాగే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. చూపిస్తున్నాను కదా, బ్యాటర్ అనేది ఇలా ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ. ఇప్పుడు దీన్ని ఇడ్లీ ప్లేట్లోకి అయితే వేసుకుందామండి. నేను జస్ట్ రన్నింగ్ వాటర్ కింద అలా పెట్టానన్నమాట ప్లేట్. నేను ఏ ఆయిల్ కానీ గీ కానీ అప్లై చేయలేదు, మీరు కావాలంటే అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు బ్యాటర్ అంతా ఫిల్ చేశాక మనం దీన్ని ఉడికించుకుందామండి. నార్మల్ ఇడ్లీలాగే ఉడికిపోతాయండి, జస్ట్ ఒక 5 మినిట్స్ అటు ఇటు అవుతుంది అంతే. ఇడ్లీలు ఉడికాయా లేదా చూడటానికి మన చేతిని తడి చేసుకొని జస్ట్ అలాగా ట్యాప్ చేసి చూసారంటే ఏమీ స్టిక్ అవ్వకుండా ఉంది అంటే కనుక మన ఇడ్లీ అనేది ఉడికిపోతుందండి. వెంటనే ప్లేట్ నుండి తీయకుండా ఒక 2-3 మినిట్స్ పక్కన పెట్టేసి ఆ తర్వాత తీయండి, అప్పుడు నీట్గా వస్తాయి అన్నమాట ఇడ్లీలు. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చినాయో. ఇప్పుడు మీకు నేను చూపిస్తాను చూడండి. చాలా చాలా సాఫ్ట్గా ఉన్నాయి, అలా అంటే విరిగిపోతున్నాయి, నోట్లో వేసుకుంటే కూడా మెల్ట్ అయిపోతాయండి. చాలా ఈజీ కదా ప్రిపేర్ చేసుకోవడం. మరి ఇంకెందుకు లేట్, మీరు కూడా ప్రిపేర్ చేసుకొని మీకు ఎలా వచ్చిందో ఆ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ చేయడం మర్చిపోద్దు. బాయ్.